సమస్యలకు కారణం ఏమిటి? ఈరోజు నువ్వు కలిగి ఉన్న సమస్య లేక సమస్యలకు కారణం ఏమిటి? ఏమోనండి, దేవుడికే తెలియాలి. ముందు నీకు తెలియాలి. నువ్వు కలిగి ఉన్న సమస్యలకు కారణం నీకు తెలియాలి. అదేంటి బ్రదర్, నాకెలా తెలిస్తే నా సమస్యలకు కారణం? నీ సమస్యలకు కారణం ప్రధానంగా నువ్వే. అది వాస్తవం. ఈరోజు మనిషి కలిగి ఉన్న ప్రతి సమస్యకు లేదా అధిక శాతం సమస్యలకు కారణం తానే. యాకోబు ఈరోజు కలిగి ఉన్న సమస్యలకు కారణం యాకోబునండి. ఎలా చెప్పగలను? అసలు ఈ యాకోబు హారానుకు ఎందుకు వచ్చాడండి? రావలసిన అవసరత ఎందుకు వచ్చింది? రావలసిన అగత్యం ఎందుకు పట్టింది అని ఆలోచిస్తే, 20 సంవత్సరాల క్రితం ఇదే యాకోబు తన తండ్రిని మోసం చేశాడు, తన అన్నయ్యను మోసం చేశాడు. ఆఖరికి తన అన్నయ్య అనగా ఏశావు తాను మోసపోయాను అని గ్రహించి యాకోబును చంపాలని ప్రయత్నం చేశాడు. ఆ రోజు యాకోబు ప్రాణం మీదకి వచ్చింది. ఎందుకు వచ్చింది ప్రాణం మీదకి? ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా, నా ప్రాణం మీదకి వచ్చింది, నా కుటుంబం మీదకి వచ్చింది, నా ఉద్యోగం పోయే పరిస్థితి వచ్చింది, నాకున్న ఆస్తి నా నుంచి దూరం అయ్యే పరిస్థితి వచ్చింది, మా అమ్మాయి కుటుంబం కూలిపోయేదాకా వచ్చింది, ఇవన్నీ అంటూ ఉంటున్నాం కదా. ఎందుకు వచ్చింది కారణం? ఎందుకు నీ కుమార్తె కుటుంబం కాపురం కూలిపోయే పరిస్థితి వచ్చింది? నీ కుమార్తె గయ్యాలితనం వల్లేనా? బాధ్యత లేకుండా జీవించటం వల్లేనా? నీ ఉద్యోగం పోవడానికి, పోయే పరిస్థితి రావడానికి కారణం నీకు ఇచ్చిన బాధ్యతలు నువ్వు చక్కగా నిర్వర్తించకుండా బాధ్యతారాహిత్యంగా జీవించటం వల్లేనా? ఒకసారి ఆలోచించు. సాధారణంగా మనం కలిగి ఉన్న సమస్యలకు ప్రధాన కారణం మనమే. అనేక మార్లు మనం దేవునికి బడి ఏడుస్తాం, మన చుట్టూ ఉన్న వారికి బడి ఏడుస్తాం, కానీ అది వాస్తవం కాదండి. ఈరోజు యాకోబు సమస్యల మధ్య ఉండడానికి, శత్రువుల మధ్య ఉండడానికి, భయపడుతూ భయపడుతూ ఉండడానికి కారణం తెలుసా? తానేనండి. 20 సంవత్సరాల క్రితం తాను చేసిన మోసాన్ని బట్టి తన అన్నయ్యే తనకు శత్రువుగా తయారై తనను చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ మరణం నుంచి తప్పించుకునే ప్రయత్నంలో పారిపోయి హారానికి వచ్చాడు. తాను చేసిన తప్పే కదండి తనను హారానికి తీసుకొచ్చింది. తాను చేసినటువంటి పాపమే కదండి తన తల్లికి తండ్రికి యాకోబును దూరం చేసింది. 20 సంవత్సరాలుగా యాకోబు తన తండ్రికి తన తల్లికి దూరం అయిపోయాడండి. యాకోబు తల్లి రిబ్కా అన్నమాట ఏంటో తెలుసా? నాయనా, యాకోబు అంటే తల్లి రిబ్కాకి ఇష్టం, ఏశావు అంటే ఇస్సాకుకి ఇష్టం. ఏశావేమో ఇస్సాకు పార్టీ, యాకోబేమో రిబ్కా పార్టీ. ఉన్నది ఒకే కుటుంబం కానీ రెండు పార్టీలు ఆ ఇంట్లో ఉన్నాయా? ఈరోజు మన కుటుంబాల్లో అమ్మ పార్టీ, నాన్న పార్టీ. అమ్మ నాన్న కలిసి ఒకే పార్టీ అయితే ఎంత బాగుంటుందండి. చాలా సందర్భాల్లో పిల్లలు కూడా పార్టీలు పెట్టేస్తారు. లేదా అటు తల్లి ఒక పార్టీ పెట్టేస్తుంది, తండ్రి ఒక పార్టీ పెట్టేస్తాడు. ఒకే ఇంట్లో పార్టీలు పార్టీలు పార్టీలు. క్షేమం కాదు సుమా. ఆనాడు ఇస్సాకు ఏశావు ఒక పార్టీ పెడితే రిబ్కా యాకోబు మరొక పార్టీ పెట్టేశారండి. ఈ పార్టీల వల్లే కదండి పార్టీషన్ వచ్చేసింది ఆ రోజు. రిబ్కా తన కుమారుణ్ణి పిలిచి, ఒరేయ్, ఒకే రోజు నువ్వు నీ అన్న ఏశావు నా కళ్ళ ముందే చచ్చిపోవడం దేనికిరా, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి పారిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే మీ అన్నయ్య నిన్ను చంపేస్తాడు. నాన్న పార్టీ ఏశావు, నా పార్టీ నువ్వు, ఈ రెండు పార్టీల మధ్య గొడవ. వెళ్ళిపోరా ఇక్కడి నుంచి, నువ్వు బ్రతికుంటే నేను మళ్ళా కల్లారా చూస్తానురా, నువ్వు చచ్చిపోతే ఏంట్రా నా పరిస్థితి. ఆ కుమారుడు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని తన సహోదరుని ఏశావు యొక్క చేతుల్లో పడి చావకుండా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో హారానుకు వెళ్ళిపోయాడు. తల్లి అంది మళ్ళీ చూస్తానురా అని చెప్పి, కానీ చూడలేకపోయిందండి. యాకోబును ఆ రోజే చివరిగా చూసింది. ఆ తరువాత రిబ్కా యాకోబును చూడలేకపోయింది. 20 సంవత్సరాల్లోనే యాకోబు మళ్ళా చూడకుండానే, యాకోబును మళ్ళీ చూడకుండానే రిబ్కా మరణించింది. చాలా సందర్భాల్లో మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు మనకు అంగీకారంగాను అనుకూలంగా కనిపిస్తాయి, కానీ అవి మనకు నష్టాన్ని కష్టాన్ని కలుగు చేస్తాయి అనేది గ్రహిస్తే బాగుంటుంది. ఒకని ఎదుట యథార్థముగా కనిపించు మార్గము కలదు, కానీ అది తుదకు మరణానికి దారితీస్తుంది అని బైబిల్ సెలవిస్తుంది. వింటున్నావా తల్లి, వింటున్నావా తండ్రి? నువ్వు ఇచ్చే సలహా కావచ్చు, నువ్వు ఇచ్చే ఆలోచన కావచ్చు, అది నీ కుమారుడికి కుమార్తెకు అది దేవుని చిత్తానుసారమైన ఆలోచన కాకపోతే నష్టాన్ని తీసుకొస్తుంది. వెళ్ళిపో అని పంపించేసింది. 20 సంవత్సరాలు హారానులో యాకోబు ఉండిపోవాల్సి వచ్చింది. అన్యుల మధ్య, అపనిందల మధ్య, ఆపదల మధ్య యాకోబు 20 సంవత్సరాలు అల్లాడిపోయాడండి. నా వాళ్లే అని ఎవరిని గూర్చి తాను అనుకున్నాడో వాళ్లే తన చుట్టూ పక్కనే ఉంటూ బళ్ళాలుగా తయారయ్యి యాకోబు గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు దేవుడు విన్నాడు. నేను ప్రకటిస్తున్న దేవుడు వినగలిగినవాడు, చెవులుండి వినేవాడు, కళ్ళుండి చూసేవాడు, మనస్సుండి అర్థం చేసుకునేవాడు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ప్రతిరోజు బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడుతూ ఉన్నావు. ప్రతి ఒక్కరికి కావలసిన సందేశాన్ని అందిస్తూ మా హృదయాల్లో, మా జీవితాల్లో, మా కుటుంబాల్లో మార్పును తీసుకొస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. చాలా కాలంగా యాకోబు హారాన్లో ఉండిపోయాడు, అక్కడే పాతుకుపోయాడు. అక్కడ పద్ధతులు, అక్కడ పనులు, అక్కడ పాపాలు, అక్కడ పరిస్థితులు, అక్కడ ప్రజలు తనను బహుగా ప్రభావితం చేసినాయి. సమస్యల మధ్య, శత్రువుల మధ్య తాను నివసిస్తూ ఆపదను కొని తెచ్చుకుంటున్న సమయంలో కలుగు చేసుకున్నావు నాయన. యాకోబో, చాలా కాలంగా ఇక్కడే ఉండిపోయావు, వచ్చేసేయ్, నీకోసం వాగ్దాన భూమి సిద్ధంగా ఉంది, వాగ్దానము సిద్ధంగా ఉంది, దాన్ని స్వతంత్రించుకోవాలి నీవు, వచ్చేసేయ్. నీ జీవితంలో నూతన ప్రారంభం కావాలి, వచ్చేసేయ్, విడిచిపెట్టి వచ్చేసేయ్ నాయనా. ఆ రోజు ఆ మాట విన్న యాకోబు తన జీవితాన్ని పునఃప్రారంభించాడు. నీ మాటకు లోబడి నీ చిత్తానుసారంగా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఈరోజు ఎందరైతే చాలా కాలంగా నేను ఉండకూడని మనుషులతో ఉంటున్నాను, చేయకూడని పనులు చేస్తూ ఉన్నాను, నాకున్నటువంటి శక్తిని ఖర్చు చేసేసుకున్నాను, ప్రభువా నన్ను క్షమించు, నా జీవితాన్ని నూతనంగా ప్రారంభించడానికి ఒక అవకాశం ఇస్తున్నావు, ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటానయ్యా, నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటానయ్యా, మా కోసం సిద్ధంగా ఉన్న వాగ్దాన భూమి అనే పరలోకానికి చేరే సమూహములో నేను ఉంటానయ్యా. ఇది మొదలుకొని, ఈ దినము మొదలుకొని నా ఆత్మీయ జీవితాన్ని ప్రారంభిస్తున్నాను, నీతో ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాను అని తీర్మానం తీసుకున్న ప్రతి ఒక్కరిని ప్రభువా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారిని దర్శించయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.